ఓకే, సందీప్కి నిన్న సండే Exam జరిగింది తిరుమలలో. Entrance test. Entrance టెస్ట్లో సందీప్ పాస్ అవ్వడం వల్ల సీట్ వచ్చింది తిరుమల స్కూల్ వైజాగ్లో. సో అందరూ కూడా క్లాప్స్ కొట్టి అభినందిద్దాం సందీప్. వెరీ గుడ్. ఓకేనా? సో మనం కూడా బాగా చదివితే బాగుంటుంది అనమాట. మనకి కూడా రకరకాల సీట్లు కూడా వస్తాయి.
మధ్యాహ్నం ఇచ్చారు.
వెంటనే వాట్సాప్ పెట్టారా?
10,000, 15,000 కన్సెషన్ ఇచ్చారు.
ఆహా, అందులోనా? అంటే మెరిట్ బట్టి మనకి ఎక్కువ మెరిట్ వచ్చిందనుకో, మెరిట్ ఎక్కువ వస్తే ఆ ప్రైవేట్ స్కూల్లో కన్సెషన్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ 70,000 80,000 అనుకో పెర్ యానం ఫీజు తగ్గిస్తాడు పర్సంటేజ్ బట్టి. మెరిట్ స్టూడెంట్ కదా వాళ్ళకి కావాల్సింది.
ఫస్ట్
మామూలుగా ఫస్ట్ సెకండ్ థర్డ్ ఉంటుందా?
Yes sir.
అలాగే మెరిట్ స్టూడెంట్ ఉందనుకో కన్సెషన్ ఇస్తారు. సో మనం ఎంత సీట్ వస్తే సంబరం కాదు కానీ కన్సెషన్ వచ్చింది మనం. సో వాళ్ళు ఏంటంటే మామూలు Entrance test పెట్టుకుంటారు. ఇది కానీ తర్వాత శశి వేలువైనా తెలుసు కదా మీకు? శశి వేలువైన ఎంతమంది తెలుసు పశ్చిమ గోదావరిలో? తెలీదా? శశి వేణువెల్లో అంతే. అక్కడైతే కొన్ని స్కూల్లోనైతే వైజాగ్లో కొన్ని స్కూల్లో పేరెంట్స్కి కూడా టెస్ట్ పెడతారు. కానీ పేరెంట్స్కి ప్రస్తుతం టెస్ట్ పెట్టట్లేదు, కానీ చిల్డ్రన్కే పెడుతున్నారు. వాళ్ళకి పెట్టిన టెస్ట్ని బట్టి వాళ్ళకి ఎవరైతే మెరిట్ వస్తుందో వాళ్ళే తీసుకుంటారు. మెరిట్ వాళ్ళకి కూడా ఫ్రీయే ఉండదు. యాక్చువల్గా ఈ ప్రైవేట్ స్కూల్స్లో మెరిట్ వాళ్ళకి ఫ్రీ ఉండదు. మెరిట్ వాళ్ళు కూడా ఫీజు కట్టాలి ఖచ్చితంగానే.
లేదు సార్,
అందులో ఎవరైతే టాప్లో వస్తారో వాళ్ళకి మాత్రం ఫ్రీ అనమాట. సో మనోడు ఫ్రీ కోటాలో మనోడు సీట్ వచ్చింది కాబట్టి.
ఫ్రీయే వచ్చింది సార్. 1 lakh hostel, 1 lakh sir. కానీ ఐఐటి సెలెక్ట్ చేసుకోవడం వల్ల 45.
అంటే 45 అంటే మరి మళ్ళీ వేరే 45,000
1,45,000.
1,00,000. అదే మామూలుగా Education తో పాటు ఐఐటి అనే కోర్సు కూడా చూస్ చేసుకోవడం వల్ల 45,000 ఎక్స్ట్రా కట్టాలి అంతే.
Good morning sir.